మాఘమాసంలో స్వామివారికి మాఘశుద్ధ ఏకాదశి అనగా భీష్మ ఏకాదశిలోని కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఈ రోజుని కళ్యాణ మహోత్సవం ఐదో రోజు వేళ స్వామివారి త్రిశూల స్నానము, చక్ర స్నానము ఆదివారం రావడం మహాపర్వదినం. ఎందుకంటే మాఘమాసంలో ఆదివారం విశేషమైన రోజు. అందుకని ఈ రోజుని కార్తీక పౌర్ణమి వచ్చింది, అదే మాఘపౌర్ణమి వచ్చింది. మాఘపౌర్ణమి కారణంగా స్వామివారికి త్రిశూల స్నానము, అలాగే వేణుగోపాల స్వామివారికి చక్ర స్నానం కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు స్వామివారి ఊరేగింపుగా వెళ్తున్నారు స్వామివారి భక్తులతోటి. అదేవిధంగా ఈవేళ అన్న సమారాధన కార్యక్రమం కూడా అఖండ వైభవంగా జరుగుతోంది. భక్తులందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్న సమారాధన జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇది కుండలేశ్వర స్వామి మహాపుణ్యక్షేత్రం. కుండలేశ్వర స్వామికి ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. 5 రోజులు కళ్యాణోత్సవం జరిగిన తర్వాత ఐదో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం మేము ప్రతి సంవత్సరం. యావన్ మంది భక్తులు కూడా వచ్చి అన్న సంతర్పణలో పాల్గొని, మహాపుణ్యక్షేత్రం కాబట్టి యావన్ మంది భక్తులు స్నానాలు పుణ్యక్షేత్రంలో చేసి మహాపరమేశ్వరుని కుండలేశ్వర స్వామిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం స్వీకరిస్తారు.
మేము శివరాత్రికి కాశీ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంలో కాశీ వెళ్తున్నాం. ముందుగా కుండలేశ్వరం దర్శనం చేసుకోవాలని చెప్పేసి గురుతుల్యులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన సూచనల మేరకు ఈరోజు వచ్చి అంతర్వేది స్నానం, సముద్ర స్నానం చేసి ఇక్కడికి వచ్చి కుండలేశ్వరుని దర్శించుకొని మిక్కిలి ఆనందంతో మంచి భోజన ఏర్పాట్లు చేశారు. ఆ భోజనం ఏర్పాట్లు చేసింది భోజనం తృప్తిగా మనసారా తింటూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉండాలని, ఆ కుండలేశ్వర అనుగ్రహంతో కాశీయాత్ర చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.